రైతులందరికీ నమస్తే అండి. అన్న నమస్తేనా?
నమస్తే అన్న.
ఒక్కసారి మన లొకేషన్ ఒకసారి చెప్పరా రైతులకి?
మాది ఆంధ్రప్రదేశ్ తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర కృష్ణవరం గ్రామం అండి. నా పేరు అనిల్, మాది అనిల్ dairyfarm.
ఓకే
మా దగ్గర ప్యూర్ ముర్రా జాతి గేదెలు, గ్రేడ్ ముర్రా జాతి గేదెలు మూడు వందల అరవై ఐదు ఉంటాయి. నెంబర్ వన్ ఏ వన్ క్వాలిటీలో అయితే ఇప్పుడు రెడీగా ఉన్నాయండి. మీరు మీరు రాజమండ్రి వరకు వచ్చి మాకు కాల్ చేయొచ్చు.
ఓకే
నెంబర్ వన్ ఏ వన్ క్వాలిటీ అయితే రెడీగా ఉన్నాయి. టాప్ క్వాలిటీలు. రేట్ వచ్చేసి లక్ష నుంచి లక్ష యాభై, లక్ష అరవై దాకా ఉన్నాయి. యాభై యాభై ఐదు గేదెలు దాకా ఉన్నాయండి. ఇన్ని ఉన్నాయి, ఏనాల్సి ఉన్నాయి. మీరు ఇక్కడికి వచ్చి అన్ని విధాలుగా మూడు పూట్ల పాలు చూసుకుని తీసుకెళ్ళచ్చు. టాప్ క్వాలిటీలు, ప్యూర్ గ్యారంటీతో, అన్ని గ్యారంటీలతో గేదెలు ఇవ్వడం జరుగుతుందండి. నెంబర్ వన్ క్వాలిటీలో అయితే రెడీగా ఉన్నాయి సార్.
ఓకే అన్న, ఇక్కడ ట్రాన్స్పోర్ట్ విషయానికి వస్తే?
ట్రాన్స్పోర్ట్ ఆరు గేదెలు తీసుకుంటే ఫ్రీ ట్రాన్స్పోర్ట్ ఇవ్వడం జరుగుతుందండి.
ఓకే, ఎక్కడికైనా andhra telangana ఎక్కడికైనా?
ఐదు andhra telangana ఎక్కడికైనా సరే ఇవ్వడం జరుగుతుందండి.
ఓకే ఓకే చూసుకోవచ్చు.
టాప్ క్వాలిటీలో అయితే రెడీగా ఉన్నాయి.
ఇక్కడైతే ప్రజెంట్ అయితే ఒక ఫిఫ్టీ బఫెలోస్ పైన అయితే అమ్మకానికి ఉన్నాయని చెప్తున్నారు. అనిల్ డైరీ ఫామ్లో ఉన్నాం. మీకు ఎవరికైనా బఫెలోస్ కావాలంటే, ఇలాంటి క్వాలిటీ గల బఫెలోస్ కావాలంటే వీడియో పైన నెంబర్ ఉందని డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. అని ఒకసారి ఫైనల్గా కాంటాక్ట్ నెంబర్ చెప్పరా రైతులకి?
Double nine one two one six seven five seven two అండి.
ఓకే, ఈ నెంబర్ కాల్ చేస్తే అందుబాటులో ఉంటారు. ఓకే, చూసుకోండి. ఇక్కడ నేరుగా రండి. నేరుగా వస్తేనే గేదె మీద అయితే ఒక పది నుంచి పదిహేను వేలు అయితే తగ్గుతుందని కూడా అనిల్ అని అయితే చెప్పడం జరుగుతుంది. ఇంకా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you అన్న.
ఓకే అండి.